Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to power of Sri moonlight tarot. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, gratitude. Guys, ఏంటి సంగతి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, thank you. ఏంటి ఈరోజు మ్యామ్ మార్నింగ్ పెట్టారు కదా, మళ్ళీ ఏంటి అని అంటే, చాలామందికి నేను మన వీడియోలో చూపిస్తూ ఉంటాను స్పెల్స్, చిన్న చిన్న స్పెల్స్. అండ్ చాలామంది no contacts, less contact, block సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఈరోజు నేను కమ్యూనికేషన్కి సంబంధించిన రెండు స్పెల్స్ని మీకు చూపిద్దాము ప్రాక్టికల్గా అనేసి నేను వచ్చేసాను. ఓకే, సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్. నేను ఈరోజు రెండు కమ్యూనికేషన్కి సంబంధించిన మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసిన, లెస్ కాంటాక్ట్ అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లేదా లెస్ కాంటాక్ట్ నడుస్తూ ఉన్న ఈ రెండు స్పెల్స్ మీకు ఉపయోగపడతాయి. ఈ రెండు స్పెల్స్ మేము ఒకరోజు చేసుకోవచ్చా అంటే మీ ఇష్టం, చేసుకోవచ్చు. ఎవరికి ఏది వీలు పడుతుందో అది చేసుకోండి. ఓకే, సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచక్ గాయస్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. And కొత్తగా ఎవరైనా వీడియోస్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ఇట్లాంటి అప్డేట్స్ ఇవ్వగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో మన ఛానల్ అనేది ఇచ్చాము. సో నన్ను ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అండ్ ప్రాపర్ గైడెన్స్ అనేది మనం ఇస్తాం. ఓకే, సో వెళ్ళిపోదాం. ఫస్ట్ స్పెల్ ఏంటి ఈ గైస్, నేను చూపించేవి రెండు కూడా కమ్యూనికేషన్ గురించే స్పెల్స్. ఓకే, కమ్యూనికేషన్ కోసమే మీరు ఒక పీస్ ఆఫ్ పేపర్ తీసుకోండి. ఓకే, పీస్ ఆఫ్ పేపర్ తీసుకోండి. ఇట్లానే ఉండొచ్చు, లేదంటే ఎలా అయినా ఉండొచ్చు. బట్ ఈ మిషన్ కట్ అనేది ఉండకూడదు. ఇక్కడ ఇది మనం చింపాము, బట్ ఇట్లా ఉంది కదా మిషన్ కట్, ఇది ఉండకూడదు. దీన్ని ఇట్లా చింపేయండి, లైక్ this, ఇలా చింపేయాలి. ఇలా మిషన్ కట్ అనేది ఉండకూడదు.
ఓకే, సో ఇలా చింపేయండి. ఓకే, సో ఇలా చింపిన తర్వాత గైస్ ఇక్కడ మీరు రెడ్ ఇంక్ పెన్ను కానీ మార్కర్ కానీ స్కెచ్ కానీ వాడాలి. అయితే నాకు ఇక్కడ రెడ్ ఇంక్ అవైలబుల్ లేదు, సో అందుకని నేను పింక్ వాడుతున్నాను. ఓకే, పింక్ నేను మీకు చూపించేదానికి పింక్ వాడుతున్నా, కానీ మీరు మాత్రం రెడ్ ఇంక్ మాత్రమే యూస్ చేయాలి. ఓకే, సో ఏంటి ఇక్కడ అంటే ఇక్కడ మధ్యలో 7 4 6 7 4 6 ఈ నెంబర్ని మీరు రాసుకోవాలి. కనిపిస్తుందా? ఎస్. ఇక్కడ దీనికి మీరు పెద్ద సర్కిల్ అనేది రాయాలి. ఇలా నేను చూపించే విధంగానే రాయాలి మీరు. ఓకే, వన్ సర్కిల్ గీయండి. అంటే ఎలా గీయాలి అనే దానికి వన్ సర్కిల్ గీసిన తర్వాత యాక్చువల్లీ 3 సర్కిల్స్ గీయాల్సి ఉంటుంది. అంటే 3, దీనికి 3 సర్కిల్స్ని మీరు గీయాల్సి ఉంటుంది. గైస్ గుర్తుపెట్టుకోండి, పెన్నుని ఎక్కడ కూడా లిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయకూడదు. ఎక్కడ స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వచ్చి ఎండ్ అయిన దాకా మీరు రౌండ్గానే ప్రాపర్గానే గీయాల్సిన అవసరం లేదు. ఓకే, ఎలా అయినా గీయచ్చు, బట్ రౌండ్ షేప్లో ఉండాలి. బట్ పెన్నును మాత్రం లిఫ్ట్ చేయకూడదు. ఇట్లా గీసి సగం లిఫ్ట్ చేసి పక్కకు పోయిందనేసి ఇట్లా లిఫ్ట్ చేసి తర్వాత మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అలా చేయకూడదు అనమాట. ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ రన్ అయిపోయి ఎండ్లో మళ్ళీ పెన్నుని లిఫ్ట్ చేయాలి. ఇక స్పెల్కి ఎలా పడితే అలా చేస్తే వర్కౌట్ అవ్వదు. ఓకేనా, ప్రాపర్గా చేయాలి. ఓకే, సో ఇలా 3 సర్కిల్స్ని గీయాలి. గీసిన తర్వాత ఇక్కడ పైన మీ పర్సన్ పేరు, సి పర్సన్ నేమ్ రాయండి. కింద ఇది ఎందుకు మీరు చేస్తున్నారు, call me, unblock me, text me, ఏదైనా కానీ మెసేజ్ అనేది రాయాలి. నేనేం రాస్తా, కాల్ మీ now. C నేను మెసేజ్ ఏం రాశాను, కాల్ మీ now. Communication గురించి కదా, కాల్ మీ now అని రాశాను. దీన్ని కింద మీ పేరు రాయాలి.
ఇక్కడ కింద మీ పేరు రాయాలి. ఓకే, రాసిన తర్వాత మీరు ఈ పర్సన్ నేమ్ ఉంది కదా, దాని కింద 3 టైమ్స్ అండర్లైన్ చేయాలి. కింద కాల్ మీ అనే దగ్గర కూడా 3 టైమ్స్ అండర్లైన్ చేయాలి ఇలా. ఓకే, కనిపిస్తుందా? లైక్ this. ఇలా ఈ మీ పేరు కింద కూడా 3 టైమ్స్ అండర్లైన్ చేయాలి. గైస్, ఇది రెడ్ ఇంక్ పెన్తోనే రాయాలి. నేను రేపు video లో మేనిఫెస్టేషన్ అది కూడా స్పెల్లే, అది ఎలా రాయాలి ఏంటి అనేది నేను చూపిస్తే అది భలే ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. నేను చూపించే అన్నీ కూడా వర్క్ అవుతాయి, కానీ ప్రాపర్గా చేయాలి. ఓకే, సో ఇలా ఇలా రాసిన తర్వాత దీన్ని ఇట్లా చేతిలో పెట్టుకొని ఇలా చేయి పెట్టేసేసి మీరు కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ అంటే ఏంటి అని అంటే, కళ్ళు మూసుకొని మీ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేస్తున్నట్టు, తను ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉండి ఫోన్ తీసినట్టుగా, తను ఫోన్లో మీ కాంటాక్ట్ని సెర్చ్ చేస్తున్నట్టు, మీ కాంటాక్ట్ని సెలెక్ట్ చేసినట్టు, మీ కాంటాక్ట్ నెంబర్ని డయల్ చేస్తున్నట్టుగా మీరు విజువలైజేషన్ అనేది చెయ్యాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండ్ ఖచ్చితంగా చేయాల్సిందే విజువలైజేషన్. ఇలా చేసిన తర్వాత యూనివర్స్కి thank you universe, it is done అని చెప్పుకోవాలి. Thank you universe, it is done అని చెప్పిన తర్వాత దీన్ని 3 టైమ్స్ ఫోల్డ్ చేయండి. 3 టైమ్స్ ఫోల్డ్ చేసేసి మీ సెల్ఫ్లోనో పూజా మందిరంలోనో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. 3 టైమ్స్ ఫోల్డ్ చేసి మీ పౌచ్లో కావచ్చు, పర్స్లో కావచ్చు, ఎక్కడైనా మీరు దీన్ని ఫోల్డ్ చేసి ఉంచుకోవచ్చు. ఓకే, సో ఇది ఫస్ట్ది ఇది. ఓకే, సెకండ్ది. సో నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ది కూడా వెరీ పవర్ఫుల్ గైస్, ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. అండ్ ఏంటి అంటే మీరు ఇలా ఒక ప్లేట్ are container ఒకటి తీసుకోండి. ఓకే, ప్లేట్ కంటైనర్ కానీ, కంటైనర్ కాదు ప్లేటే తీసుకోవాలి. ఓకే, ఇలా ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఒక పేపర్ని కూడా తీసుకోండి. తీసుకొని దీన్ని ఏం చేస్తాను, దీనికి కూడా red ink as usual red ఇంక్నే use చేయాలి దీనికి కూడా. ఓకే, సో దీనికి ఏం చేయాలి అని అంటే ఇక్కడ ఇంత పేపర్ అవసరం లేదు యాక్చువల్లీ, ఇంత పేపర్ సరిపోతుంది. ఓకే, ఇక్కడ ఇది కనిపిస్తుందా ఇక్కడ? ఓకే, ఇదేంటి? పర్సన్ నేమ్, మీ person name, date of birth తెలిస్తే అది కూడా, డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే అది కూడా, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీకు అది కూడా రాయొచ్చు. కనిపిస్తుందా? ఇట్లా దీన్ని మీరు 3 సర్కిల్స్ చేయాలి. ఇలా 3 సర్కిల్స్ చేయాలి లైక్ this. చేసిన తర్వాత దీన్ని ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఇది మీ సలైవా ఉంటుంది కదా, సలైవా అంటే లాలాజలం. లాలాజలంని తీసుకొని 3 టైమ్స్ క్రాస్ చేయాలి. 3 టైమ్స్ క్రాసెస్. క్రాసెస్ అంటే ఏంటంటే ప్లస్ మార్క్ లాగా మీరు వేయచ్చు. 3 టైమ్స్ చేయాలి. చేసిన తర్వాత దీంట్లో ఇది సినిమన్ పౌడర్. సినిమన్ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇండెక్స్ ఫింగర్తో జస్ట్ రబ్ చేసేసి దీంతో కూడా ప్లస్ మార్క్ 3 క్రాసెస్ అనేది ఇట్లా వేయాలి. ఇలా 3 క్రాసెస్ వేయాలి. వేసిన తర్వాత దీన్ని మీ వైపుగా 3 టైమ్స్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఏం చేయాలి? ఓకే, ఇక్కడ మెయిన్ థింగ్. ఓకే, ఇదేంటి? టీ లైట్ క్యాండిల్ తెలుసు కదా, టీ లైట్ క్యాండిల్. దీన్ని ఇలా పెట్టుకోవాలి. నేను అంటిస్తాను ఒకసారి. దీన్ని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇలా బర్న్ చేయాలి. కనిపిస్తుందా మీకు? బర్న్ చేయాలి ఇట్లా. అది ఇట్లా పక్కనే ఉంచవచ్చు, పెట్టచ్చు. బర్న్ చేయాలి ప్రాపర్గా లైక్ this. ఇది కనిపిస్తుందా మీకు? ఎస్. దీన్ని ఇట్లా బర్న్ చేసి ఈ పేపర్ని ఇక్కడ వదిలేయాలి. ఓకే, దీన్ని ఇట్లా ఇదేంటి కరుగుతుంది. సో ఇలా బర్న్ చేయాలి. బర్న్ చేసిన తర్వాత ఆ క్యాండిల్ని ఆర్పకూడదండి, అది అలానే మండుతూ ఉండాలి. ఈ రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, రోసెస్ మన రోసెస్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్. ఈ రోజ్ పెటల్స్ని ఈ క్యాండిల్ ఫ్లేమ్ చుట్టూ వేయాలి. ఇలా ఇలా వేయాలి. అండ్ అలాగే మీకు అవైలబుల్లో మీ దగ్గర ఉంటే ఇవేంటి, లావెండర్ అంటాం. ఈ లావెండర్ అనేది కమ్యూనికేషన్ని ఫ్లో చేసేదానికి ఇది ఉపయోగపడుతుంది. సో దీన్ని కూడా ఇలా చల్లేసుకోవాలి. ఓకే, మీరు కావాలంటే సాల్ట్ని కూడా యూజ్ చేయొచ్చు ఫర్ ప్రొటెక్షన్కి. సో ఇలా ఈ క్యాండిల్ అంతా బర్న్ అయ్యేదాకా అంతే ఉంచాలి. మీకు అవైలబుల్ ఉంటే రెడ్ క్యాండిల్ని యూజ్ చేయొచ్చు, లేకపోతే సబ్స్టిట్యూట్గా ఈ వైట్ క్యాండిల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది నేను ఇలా కనబడుతుందా? సో ఇలా బర్న్ చేయండి. మీ పర్సన్ నుంచి వితిన్ 3 డేస్ లోపల మీకు కమ్యూనికేషన్ ఖచ్చితంగా వస్తుంది. బ్లాక్ చేసిన అన్బ్లాక్ చేయడం, టెక్స్ట్ చేయడం, ఇలా అంతా జరుగుతుంది. ఓకే, సో గైస్ ఇవి ఈ రెండు స్పెల్స్. video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, చాలా ఉన్నాయి మన దగ్గర. ఓకే, సో బాయ్ అందరికీ, thank you.